అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు evining vlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత నేను పాప పడుకున్నాము. ఇప్పుడే లేసాము. ఇంక లేచిన తర్వాత పాపకైతే పాలు వేడి చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడైతే పాపకు పాలు కలిపిచ్చేస్తాను. ఇప్పుడే కరెంట్ కూడా పోయిందండి. ఇదేమో ఛార్జింగ్ లైట్ కొంచెం డల్గా ఉందన్నమాట. ఇప్పుడే కరెంట్ అయితే వస్తుందండి. మా హస్బెండ్ కూడా వస్తారు డ్యూటీ నుంచి. ఈరోజు త్వరగా వచ్చారు. ఇంకొచ్చేటప్పుడు మ్యాగీ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు మ్యాగీ చేయమని. ఇంక ఇక్కడైతే మ్యాగీ చేస్తున్నాను నాకు మా హస్బెండ్కి. పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా వేసి కారం కారంగా చేస్తున్నాను. చాలా రోజులు అయింది మ్యాగీ తిని, అందుకని కొంచెం కారంగా తింటే బాగుంటుంది కదా. ఈవినింగ్ స్నాక్ మాట. ఎందుకు మీరేం తిన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా పాప అయితే పాలు తాగుతుంది, కలిపేసి ఇస్తాను. వాళ్ళ డాడీతో కూర్చొని పాలు తాగుతుంది అన్నమాట. అయితే మ్యాగీ చేస్తానండి. నేను మా హస్బెండ్ మ్యాగీ తింటున్నాము. మనీ బాగుందా మ్యాగీ?
ఇంకా తినలేదు, తిన్నదా చెప్తాను.
కామెడీలా ఉంటుందండి మా హస్బెండ్తో.
కామెడీ అయితే ఇంకా కాస్త పోయి.
ఇక నేను కూడా మ్యాగీ తింటున్నా. మా పాప ఇప్పుడే పాలు తాగింది, అక్కడ ఆడుకుంటుంది. రితు హాయ్ చెప్పు. హాయ్ హాయ్. మ్యాగీ తింటావా? మ్యాగీ తింటావా అమలు? అబ్బబ్బబ్బా కింద పడేసావు, మళ్ళీ అదే నోట్లో పెట్టుకుంటావు.
ఉమ్.
మ్యాగీ తిన్న తర్వాత కూల్ డ్రింక్ ఎవరైనా తాగుతారండి? మేమైతే తాగుతున్నాము. ఎందుకంటే కారంగా ఉండాలని చెప్పి మ్యాగీలో పచ్చిమిర్చి ఒక నాలుగు ఐదు వరకు వేస్తాను. చాలా కారం వచ్చింది. ఇంక లాస్ట్కి కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాము. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ నైట్కి అయితే పాలు పెట్టేశానండి తోడు పెట్టడానికి, అలాగే పాపకిని. ఇంక ఇక్కడైతే రైస్ కూడా పెట్టేశాను. మార్నింగ్ అయితే కర్రీ ఉంది, ఇంకా కర్రీ వేసుకుని అయితే తినేస్తాము. ఓకేనా? ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.